స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈ వీడియోలో శబరిమల యాత్రికుల కోసం ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా దక్షిణ మధ్య రైల్వే కొన్ని ప్రత్యేక రైళ్ళు అయితే నడపడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆ ట్రైన్ డీటెయిల్స్ ఏంది, ఆ ట్రైన్స్ ఎక్కడెక్కడ ఆగుతాయి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మొదటిగా Kollam to Machilipatnam train number 07102. ఇది నవంబర్ 16, 23, 30 తేదీల్లో నడుస్తుంది. డిసెంబర్లో డిసెంబర్ 28వ తారీఖు, అలాగే జనవరిలో జనవరి 2, జనవరి 4వ తేదీల్లో ఈ ట్రైన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ ట్రైన్ యొక్క స్టాప్స్ ఎక్కడెక్కడ ఆగుతుంది ఈ ట్రైన్స్ అనేది చూద్దాము. మొదటిగా ట్రైన్ నెంబర్ 07101, అలాగే 07102. 07101 Gudivada, Vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Gudur, Renigunta, Katpadi, Jolarpettai, Salem, Erode, Tiruppur, Podanur, Palakkad, Thrissur, Aluva, Ernakulam, Kottayam, Thiruvalla, Chengannur, Kayamkulam stations. Same ఇప్పుడు ఏదైతే మనకు వెళ్ళేటప్పుడు ఏ స్టేషన్లో అయితే ఆగుతుందో రిటర్న్లో కూడా ఈ ట్రైన్స్ మళ్ళీ అదే స్టేషన్లో ఆగుతాయి. తర్వాత మచిలీపట్నం నుంచి కొల్లాయం ట్రైన్ నెంబర్ వచ్చి 07103. ఇది డిసెంబర్ 5వ తారీఖు, 12, 19వ తేదీల్లో నడుస్తుంది. జనవరిలో జనవరి 9 అలాగే 16 తేదీల్లో ఉంది. ఈ ట్రైన్ గుంటూరు, నంద్యాల, కడప, రేణిగుంట మీదుగా వెళ్తుంది. రిటర్న్ ట్రైన్ కొల్లాయం నుంచి మచిలీపట్నం ట్రైన్ నెంబర్ 07104. ఇది డిసెంబర్ 7, 14, 21 తేదీల్లో ఉంది. అలాగే జనవరిలో జనవరి 11, 18వ తేదీల్లో ఉంది. ఈ ట్రైన్స్ ఎక్కడెక్కడ ఆగుతాయో చూద్దాం. 07103 అలాగే 07104. పెడాన, గుడ్లవల్లేరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట, దొనకొండ, మార్కాపూర్, గిద్దలూరు, నంద్యాల, బనగానపల్లె, ప్రొద్దుటూరు, ఎర్రగుంట, కడప, రాజంపేట్, కోడూరు, రేణిగుంట, కట్పాడి, జోలార్పేటై, సేలం, ఎర్రోడే, తిరుపూర్, పొద్దనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం, కొట్టాయం, తిరువల్ల, చెంగనూరు, కయాన్కుళం స్టేషన్స్లో అయితే ఆగుతుంది. సేమ్ రిటర్న్లో కూడా వెళ్ళేటప్పుడు ఏ స్టేషన్లో అయితే ట్రైన్ ఆగిందో అదే స్టేషన్లో రిటర్న్లో కూడా ఆగుతుంది. పురం నుంచి Narsapur to Kollam train number 07105. ఇది నవంబర్ 16, 23, 30 తేదీలో నడుస్తుంది. డిసెంబర్లో డిసెంబర్ 7, 14, 21, 28 తేదీల్లో అయితే ఉంది. జనవరిలో జనవరి 4, 11, 18 తేదీల్లో ఉంది. ఇది విజయవాడ, గూడూరు, రేణిగుంట మీదుగా పోతుంది. తర్వాత కొల్లం టు నర్సాపూర్ అంటే రిటర్న్ ట్రైన్ అనమాట. ట్రైన్ నెంబర్ వచ్చి 07106. నవంబర్ 18, 25 తేదీల్లో ఉంది. డిసెంబర్లో 2, 9, 16, 23, 30 తేదీల్లో ఉంది. జనవరిలో 6, 13, 20 తేదీల్లో అయితే ఉంది. ఈ ట్రైన్స్ ఎక్కడెక్కడ ఆగుతున్నాయో చూద్దాము. 07105 అలాగే 07106.
Palakollu, Bhimavaram, Akividu, Kaikaluru, Gudivada, Vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Gudur, Renigunta, Katpadi, Jolarpettai, Salem, Erode, Tiruppur, Podanur, Palakkad, Thrissur, Aluva, Ernakulam, Kottayam, Thiruvalla, Chengannur, Kainakulam. అలాగే వెళ్ళేటప్పుడు ఏ స్టేషన్లో ఆగిందో అలాగే రిటర్న్లో కూడా అదే స్టేషన్లో ఈ ట్రైన్స్ అయితే ఆగడం జరుగుతుంది. ట్రైన్ నెంబర్ 07107, ఇది చర్లపల్లి నుంచి కొల్లం, నవంబర్ 17, 24వ తేదీల్లో ఉంది. డిసెంబర్లో 1, 8, 15, 22, 29 తేదీల్లో అయితే ఉంది. జనవరిలో జనవరి 5, 12, 19 తేదీల్లో అయితే నడుస్తుంది. ఇది వయా పగిడిపల్లి, గుంటూరు, గూడూరు, రేణిగుంట మీదుగా పోతుంది. తర్వాత train return train Kollam to Charlapalli 07108, ఇది నవంబర్ 19, 26 తేదీల్లో అయితే ఉంది. డిసెంబర్లో 3, 17, 24, 31 తేదీల్లో ఉంది. జనవరిలో 7, 14, 21 తేదీల్లో అయితే ఉంది. ఈ స్టేషన్స్ ఎక్కడెక్కడ అవుతాయో చూద్దాము. ఈ ట్రైన్ నెంబర్ 07107 అలాగే 07108. స్టాప్స్ నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కట్పాడి, జోలార్పేట, సేలం, ఎర్రోడే, తిరుపూర్, పొద్దనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం, కొట్టాయం, తిరువల్ల, చెంగనూర్ అండ్ కైనాకుళం స్టేషన్స్లో అయితే ఆగుతుంది. సేమ్ రిటర్న్ కూడా అదే స్టేషన్స్లో ఆగుతుంది. Thanks for watching. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపుల్లో అయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది స్వాములు ఈ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ కోసం వెతుకుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని అయితే మీ వాట్సాప్ గ్రూపుల్లో అయితే షేర్ చేయండి స్వాములు. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.